Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా సెల్ నంబర్ 9848172240.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఖమ్మం పట్టణం అర్ధవీడు రోడ్లోని శ్రీ శ్రీ మడలేశ్వర స్వామి వారి ఆలయంలో మరియు నాగ పోలేరమ్మ ఆలయంలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం ఈ రోజు నాగ పోలేరమ్మ నూతన ఆలయానికి పైకప్పు స్లాబ్ ను టెంకాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి ఆలయ కమిటీ సభ్యులు శాల్వా కప్పి పూలమాలలు వేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం పట్టణ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆడికి వస్తున్నాను.